హాయ్ అండి, welcome to my channel. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ వచ్చేసి మా ఈదరపల్లి అమ్మవారి తీర్థం అనమాట. సో అక్కడికి అందరం ఆటోలో అయితే వెళ్ళిపోతున్నా. నేను, లిహాన్, సాన్వి, వదిన వాళ్ళందరినీ నేనైతే షూట్ చేయలేదు. ఇక్కడైతే నేను బాబుని ఎత్తుకున్నాను. ఫ్రంట్ వెళ్ళేది మా హస్బెండ్, అన్నయ్య అనమాట. ఇదంతా మా ఊరు తీర్థం అండి. మా ఊరు సైడ్ అయితే ఇలా జరుగుతుంది. తీర్థం అయితే చాలా బాగా చేస్తారండి. మా ఊర్లో ఆల్రెడీ ఆర్కెస్ట్రా ఇవన్నీ జరుగుతున్నాయి. సౌండ్స్ అవి పెట్టకూడదని నేను పెట్టలేదన్నమాట. ఇక్కడ ఆల్రెడీ నేను ఏం కొనుక్కోవాలని ముందే చూసేసుకుంటున్నాను. చాలా బాగా వేస్తారు. ఇంకో ఈ సంవత్సరం అయితే తక్కువ వేశారండి. కానీ ప్రోగ్రామ్స్ అవి చాలా బాగా జరిగినాయి అనమాట. మొత్తం బొమ్మలు ఇవన్నీ కూడా నేను చూస్తున్నాను. లిహాన్ అవి చూసుకుంటున్నాడు. నేను గాజులు, ఇయర్ రింగ్స్ ఏంటి ఏమున్నాయని చెప్పేసి చూస్తున్నాను అనమాట. అంటా కానీ ఫ్లవర్స్ అడిగానండి, చాలా కాస్ట్ ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి అమ్మవారిని మనస్ఫూర్తిగా దండం అయితే పెట్టేసుకున్నానండి. చాలా సెంటిమెంట్ అండి మాకు. ఇక్కడ వచ్చేసి లడ్డు వేలంపాట కూడా జరుగుతుంది. అక్కడ వచ్చేసి సిల్వర్ది ఊర్లో వాళ్ళే ఒకళ్ళు అమ్మవారికి సమర్పించారనమాట, కానుకగా ఇచ్చారు. చాలా బాగా జరుగుతుంది. మీరు కూడా ఒకసారి అయితే దర్శనం చేసేసుకోండి. బయట అయితే పోతురాజు గారు అనమాట. ఈయన దగ్గర మనం సలివిడి బెల్లం పానకం ఇవన్నీ పెడుతుంటాం. మీకు చూపిస్తున్నాను కదా గాజులు అవి అనమాట. మనకి డజన్ వచ్చేసి 45 రూపీస్ అలా చెప్పారు. ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.